Hello friends, welcome to Rishu creations. Friends, ఇక రేపటి కథలో అయితే చాలా చాలా ట్విస్ట్ అయితే ఉండబోతుంది ఫ్రెండ్స్. ఇక వసుధారతో ఇక పెద్దమ్మ నిజం చెప్పేయడంతో ఇక ఒక్కసారిగా ఆ నిజాన్ని అయితే వింటాడు మహేంద్ర. ఇక కథలో అయితే వసుధార, చెప్పండి మేడం, మనో వాళ్ళ నాన్నగారు చనిపోయారని పదే పదే అడుగుతూ ఉండడంతో అనుపమ, ఏ ఏం మాట్లాడుతున్నావు వసుధార నువ్వు అని అంటూ ఉంటుంది. మరి మీరు చెప్పకపోతే నేను ఇలానే మాట్లాడుతూ ఉంటానని అడుగుతూ ఉండగా అంతలోనే ఇక అక్కడికి అనుపమ వాళ్ళ పెద్దమ్మ అయితే ఎంట్రీ ఇస్తుంది. మనో వాళ్ళ నాన్న చనిపోలేదని అంటుంది. దాంతో వస్తారా అలానే తిరిగి వెనక్కి చూడటంతో ఇక అనుపమ వాళ్ళ పెద్దమ్మ ఉంటుంది. ఇక ఏంటి మేడం మీరు మాట్లాడేది అని అంటుంటే, అవునమ్మా మనో వాళ్ళ నాన్న చనిపోలేదని అంటుంది. మరి మనో వాళ్ళ నాన్న ఎవరో మీకు తెలుసా అని అడుగుతూ ఉంటే, తెలుసమ్మా, ఆ నిజం చెప్పాలని ఇక్కడికి వచ్చానని అంటుంది. ఇక అనుపమ, పెద్దమ్మ నువ్వేం మాట్లాడుతున్నావు, అయినా నువ్వెందుకు ఇక్కడికి వచ్చావు అని అంటుంటే అనుపమ, అయినా నేను ఇదంతా చూస్తూ ఊరుకుండలేకపోతున్నాను, అసలు అంతకన్నా మనోబాధను చూస్తూ నేను తట్టుకోలేకపోతున్నాను. ఎన్ని రోజులు నాకు నిజం తెలిసినా మనోకి చెప్పలేదు, కానీ ఈరోజు మనో అలా బాధపడుతూ ఉంటే నేను చూడలేకున్నాను, అందుకని ఈరోజు నిజం చెప్పాలనే డిసైడ్ అయ్యి వచ్చానని అంటుంది. ఇక అనుపమ, అది కాదు పెద్దమ్మ అని చెప్పి తను చేపట్టుకొని లోపలికి తీసుకెళ్తూ ఉంటే అనుపమ, ఈరోజు నేను నిజం చెప్పడానికి వచ్చాను, చెప్పే వెళ్తాను. అమ్మ వస్తారా, అడుగుతున్నావు కదా మనో వాళ్ళ నాన్న ఎవరు ఎందుకు చెప్పడం లేదని, నేను చెప్తానమ్మా. అయినా మీరందరూ అనుకుంటున్నట్టుగా మనో వాళ్ళ నాన్న ఎక్కడో లేదమ్మా, ఇక్కడే ఉన్నాడని అంటుంది. దాంతో ఇక్కడే ఉన్నారా, ఎవరది అని అడుగుతూ ఉంటే, మనో వాళ్ళ నాన్న ఎవరో కాదమ్మా, మీ మామయ్య అయినా మహేంద్ర అని చెప్పడంతో ఒక్కసారిగా షాక్ అవుతుంది వస్తారా. ఏం మాట్లాడుతున్నారండి, మా మామయ్య మనో వాళ్ళ నాన్నేంటి అని అంటుంటే ఇక అనుపమ వాళ్ళ పెద్దమ్మ గతంలో ఇక అనుపమ మహేంద్ర ఒక్కసారిగా ఒక్కటవ్వడం, ఇక అనుకోకుండా అలా ప్రెగ్నెంట్ అవ్వడం, అనుపమ మనో పుట్టడం మొత్తం అయితే చెప్తుంది. ఇక ఈ విషయం మొత్తం పక్కనే ఉన్న ఇక మహేంద్ర అయితే ఒక్కసారిగా విని షాక్ అవుతాడు. ఆ తర్వాత ఎంత పని చేసావు పెద్దమ్మ అని అంటుంటే, ఇప్పటికైనా నేను కరెక్ట్గానే చేశానని అనుకుంటున్నాను, ఇంకా ఎన్ని రోజులని దాచిపెడుతూ నువ్వు మనో బాధపడుతూ ఉంటారు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత వస్తారా, ఏంటి మేడం ఇదంతా, నేను అస్సలు ఇది నమ్మలేకున్నాను, అయినా మా మామయ్య జగతి అత్తయ్య కదా ప్రేమించుకుంది, మీకు మా మామయ్యకి మనో పుట్టడం ఏంటి అని అంటుంటే ఇక అనుపమ, అంతకన్నా ముందు నేను మహేంద్రని ప్రేమించాను వస్తారా, కానీ జగతి కూడా మహేంద్రని ప్రేమిస్తుందని అలాగే వాళ్ళిద్దరు ఇష్టపడుతున్నారని తెలిసాక నా ప్రేమని నేను నా మనసులోనే దాచిపెట్టుకున్నాను. అలాగే ఒకరోజు అని చెప్పి ఇక వాళ్ళిద్దరి మధ్య జరిగిన సంఘటన అయితే చెప్తుంది. ఇదంతా విన్న మహేంద్ర అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి ఇలా జరిగిందా మా మధ్య అని చాలా బాధపడుతూ ఉంటాడు. ఆ తర్వాత ఇక అనుపమ దగ్గరికి మహేంద్ర వచ్చి, ఏంటి అనుపమ, ఏంటి అసలు ఇదంతా, మన ఇద్దరికి పుట్టిన కొడుక మనం, అయినా ఈ నిజాన్ని నువ్వు నాకు ఎన్ని సంవత్సరాలు ఎందుకు దాచిపెట్టావు? కనీసం ఇక్కడికి వచ్చిన తర్వాత అయినా మనో కనిపించిన తర్వాత అయినా తన నాన్న ఎవరని అందరూ అంతలా మాట్లాడుతుంటే అప్పుడు కూడా ఎందుకు నువ్వు చెప్పకుండా సైలెంట్గా ఉన్నావు అని అంటుంటే, నీ పరువు పోకూడదని మహేంద్ర, అలాగే మీ మీ వంశానికి మంచి పేరుంది, అలాంటిది ఇప్పుడు మనో నీ కొడుకంటే అందరూ నానా మాటలు అంటారు అందుకని అని అంటుంది. ఇక మహేంద్ర, అలాంటప్పుడు నువ్వు అలాగే మనో అందరి చేత ఇలా మాటలు అనిపించుకుంటారా? అయినా నా మనసు ఎప్పటి నుంచో మనో నా కొడుకని చెప్తూనే ఉంది, అంటే మనో నా రక్త సంబంధం అన్నమాట అని చెప్పి నాకు ఇప్పుడు చాలా హ్యాపీగా ఉంది అనుపమ. అసలు మనో ఇక్కడికి వచ్చినప్పటి నుంచి నా మనసులో ఏదో ఆనందం, అలాగే మనో కూడా నా కొడుకుగా తన బాధ్యతలన్నీ తీసుకున్నట్టే అనిపిస్తుంది, తను నాకు సహాయం చేసినట్టు ఎప్పుడూ అనిపించలేదు అని చెప్పి ఇక అందరికీ దత్తత కార్యక్రమం కాదు, మనో నా కొడుకేనని అందరికీ అనౌన్స్మెంట్ చేస్తాను పార్టీ చేసి అని అంటాడు. ఇక అనుపమ, అది కాదు మహేంద్ర అలా చేస్తే అని అంటుంటే, ఈ లోకం గురించి నేనెందుకు బాధపడాలి, అయినా మనో ఇన్ని రోజులు నా కొడుకని తెలియక ఇలా ఉన్నాను, ఇప్పుడు తెలిసాక కూడా నేను అలా ఉండలేను అనుపమ, అసలు ఈ నిజాన్ని రాబట్టాలని నేను ఇంత దూరం వచ్చాను, ఇప్పుడు నా కొడుకు మనో అని తెలిసిన తర్వాత నేను అస్సలు ఊరుకోనని అయితే అంటాడు.